Mobile Numerology నేర్పించడం అనేది కూడా జరగలేదు. సో అది కేవలం అది కాకుండా యాక్చువల్గా వచ్చేసి మనకి మొబైల్ సెట్ అంటే మనం వాడుతున్న ఉండాలి, ఏవేవి ఉండకూడదు అని దీనితో పాటు దీని కావచ్చు, దాన్ని గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ ఇలాంటి వాటిని అన్నీ కూడా ఈ మొబైల్ సెట్, ఈ మొబైల్ హ్యాండ్ సెట్లో మనం యూజ్ చేసే వరకు కేవలం ఒక సిమ్ కొరకు మాత్రమే మీరు కొన్ని వేల వరకు ఖర్చు చేసి ఉంటారు. వేరే వాళ్ళ నెంబర్ని కూడా మీరు సెర్చ్ చేయవచ్చు. ఎందుకంటే ఎలా ఉంది, ఏం లేదు, వాళ్ళు ఏ యాప్ని ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, దీని మీద ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అనేది కూడా మీరు క్లియర్ కట్గా ఇక్కడ ఈ Mobile Numerology ద్వారా తెలుసుకోవచ్చు. సో ఇది మీకు రికార్డ్ అయితే చివరిలో 4 5 6 ఓవరాల్గా నేను ప్రతిసారి చెప్తాను. పర్సన్ అది గవర్నమెంట్ జాబా లేకపోతే ప్రైవేట్ జాబా లేకపోతే.